జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఈరోజు మున్సిపల్ కమిషనర్ టి మోహన్ ఆదేశాలతో స్వచ్ఛతా హీ సేవ సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు కార్యక్రమంలో భాగంగా మెట్పల్లిలోని బ్లూక్లిన్ గ్రామర్ హైస్కూల్ ఆవరణలో విద్యార్థులు మరియు విద్యార్థినులతో ఎస్హెచ్ఎస్ అక్షరాల ఆకృతిలో ఆరు వందల మంది విద్యార్థులతో ప్రదర్శన చేయడం జరిగింది అనంతరం స్వచ్ఛతపై అవగాహన కల్పిస్తూ తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని నేను సంవత్సరంలో వంద గంటలు లేదా వారంలో రెండు గంటలు పనిచేస్తానని మా వీధుల చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటానని పక్కవారికి కూడా తెలియజేస్తానని నా దేశ పరిశుభ్రత మా వంతు సహాయంగా దేశంలో ముందుకు తీసుకెళ్తూ సహాయపడతానని చెత్తను మురికి కాలువల్లో గానీ రోడ్లపై గాని వెయ్యనని చుట్టుపక్కల వారికి కూడా తెలియజేస్తానని వారి చేత ప్రతిజ్ఞ చేయించడం జరిగిందని తెలిపారు నేను నమ్ముతున్నాను వారు పౌరులు చట్టను బయట వెళ్ళరు ఈ దురవిషయం

డ్రైవేస్ట్ ప్లాస్టిక్ ప్లాస్టిక్ కవర్స్ కావచ్చు ప్లాస్టిక్ బాటిల్స్ కావచ్చు తర్వాత ఇంకేమైనా ప్లాస్టిక్ సంబంధించి మనం యూజ్ చేసి పడేసే ఏవైనా కూడా డ్రై వేస్ట్ కింద తీసుకోవచ్చు తర్వాత న్యూస్ పేపర్ ఉంటుంది కదా న్యూస్ పేపర్ను కూడా మనం డ్రై వేస్ట్ కింద తీసుకోవచ్చు కాకపోతే న్యూస్ పేపర్ అనేది రెండు విధాలుగా పనిచేస్తుంది ఒక డ్రై వేస్ట్గా మళ్ళీ వెట్ వేస్ట్గా కూడా పనిచేస్తుంది ఎందుకంటే అది వాటర్ పడ్డాయి అనుకో అప్పుడు వెట్ వేస్ట్గా మారుతుంది వాటర్ పడలేదనుకో దాన్ని డ్రై వేస్ట్గా ఉంటుంది అయితే ఇట్లా మీరు డ్రై వేస్ట్ వెట్ వేస్ట్ వెట్ వేస్ట్లో ఏమొస్తాయి చెప్తారా ఎవరు వెజిటేబుల్ వేస్ట్ కానీ తర్వాత వేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి అవేర్నెస్ అనేది మీరు ఇంటి దగ్గర కూడా అందరికి కల్పించాలి ఓకేనా